విజయవాడలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఇంటి వద్ద జరిగిన ఘర్షణలో ఎన్టీఆర్ జిల్లాకు చెందిన 9 మంది పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన పోలీసులు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గాయాలపైన వారిలో central ACP Bhaskar Rao, CI Gunaram, CI Mohan Reddy కింది స్థాయి సిబ్బందికి గాయాలైనాయి.
ఏది చూపించు.
Left side of
left side.
Right side.
మీరండి, మీరు కూడా పోలీసా?
మీడియా.
ఈ చేతికి ఈ బోను, ఇది బోను.
ఏమైనా ఉన్నాయా?
ఏది చూపించు.
Left side of
left side.
Right side.
మీరండి, మీరు కూడా పోలీసా?
మీడియా.
ఈ చేతికి ఈ బోను, ఇది బోను.
ఏమైనా ఉన్నాయా?